ఉన్నోళ్ళు ఎక్కువ ఉంటారు దేశంలో? ఊర్లే కనీసం ఒక 4-5 వేల మంది ఉంటారు. అరే ఎంతమంది ధనికులు ఉంటారు? చచ్చిపోయినరనో ఇంకేదో కట్టుకథలల్లి రకరకాల మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టిండ్రు. కొంతమందినేమో తీసుకుపోయి బాగా కొట్టి, చూడు కొడుకులారా, మీరు ఎవడైనా తిరుగుబాటు చేస్తే మీకు ఈ గతి పడుతుందని చెప్పి భయపట్టించిన ఘటనలు ఉన్నాయి. అట్లా ఈ పోరాటాలల్లా ఇప్పుడు తిన్న యాదగిరి అన్న దాదాపు ఇయ్యాల ఒకవేళ ఆయన అదే ఉద్యోగంలో ఉంటే 1,00,000 రూపాయల పెన్షన్ వస్తుండే, ఆయన జిల్లా అధికారిగా ఉంటుండే. కానీ ఆ ఉద్యోగాన్ని కాళ్ళతో తన్నేసి నేను ప్రజల కోసం పనిచేయటానికి వస్తానని వచ్చిండు. మా గురువు ఈయన. ఇంతకంటే ముందు కుమార్ నారాయణ, ఇప్పుడు మనం పెద్ద ఇల్లు కట్టినాం కదా, దాని పేరు కుమార్ నారాయణ భవన్ అంటారు. ఆయన ఎక్కడో కర్నూలు, ఆంధ్రాలో ఆయన సర్కార్ టీచర్గా పనిచేస్తుండే. ఈ టీచర్ ఎవరికి కావాలా? నేను పెళ్లి చేసుకుంటే నా భార్య పిల్లలు మేమే బతుకుతాం, కానీ మన కోసం కాదు కదా, ప్రజల కోసం మనం పనిచేయాలని అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చి పనిచేసిండు. ఎమర్జెన్సీలో హైదరాబాద్లో పట్టుకొని కాల్చేసి ఇట్లా వందల మంది ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనము మన ఇళ్ళల్లో వాళ్ళని చచ్చిపోతేనే ఏడాది రెండేళ్ళు యాద్ చేసుకుంటాం, తర్వాత పెద్దలలో కలిపేస్తాం. ఇప్పుడు వీళ్ళు ఎవరో మనకు తెలియదు, మన చుట్టాలు కాదు, బంధువులు కాదు, కానీ వాళ్ళని ఇవాళ మనం ఎందుకు యాద్ చేస్తున్నాం? వాళ్ళు చేసినటువంటి పనులు ఏవైతున్నాయో అవి సమాజం కోసం చేసిండ్రు, ప్రజల కోసం చేసిండ్రు, అందరికి మూడు పూట్ల తిండి కావాలా, ఉండటానికి ఇల్లు కావాలని చేసిండ్రు కాబట్టి ఇలా మనం యాద్ చేసుకోవాలి. లేకపోతే మనం యాద్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేనున్నా దాదాపు ఇంత ఉన్నప్పటి నుంచి నేను పార్టీలో ఉన్నా, అప్పటి నుంచి ఇప్పటిదాకా మా అరుగులు రాజారాము, అరే దేవరాం, నా ఊర్లే నక్సలైట్లు ఉన్నారంటే నా ఇజ్జత్ పోతుందిరా భయ్, నువ్వు నా పార్టీలోకి రా, నీకేం కావాలంటే అది ఇస్తా. వ్యాపారం చేస్తుంటే వ్యాపారం, ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం, లేదు పార్టీ లీడర్ని అయితే పార్టీ లీడర్ కమ్మని చెప్పిండు. నీ ఎంగిలి మెతుకులకు ఎవడు ఆశపడతలేడు, నువ్వు ఆ పార్టీలో ఉన్నావు, నేను ఈ పార్టీలో ఉంటా, అదే పార్టీలో చస్తా అని చెప్పి అట్లనే ఉన్నా. వాళ్ళందరూ పోయింది కానీ నీకు ఇప్పటికి ఇట్లే కొనసాగుతున్నా. కాబట్టి మనిషికి ఒక లక్ష్యం కావాలా, ఆ లక్ష్యం ఉంటేనే మనం ముందటికి పోతాం. ఇలా మనం ఆర్మూర్ పోవాలనుకుంటేనే ఎట్లా పోవాలనే తోవలు నాలుగు తోవలకి పోవచ్చు. ఒకవేళ లేదనుకో మనం ఎక్కడికి పోలేము. అట్లా ఈ దేశంలో గరీబోళ్ళ రాజ్యం రావాలా, ఉన్నగల్లోళ్ళ రాజ్యమే నడుస్తున్నది. ఈ రాకేష్ రెడ్డి ఎప్పుడన్నా ప్రజల కోసం పనిచేసిండా మన దగ్గర?
అరవింద్ గారు ఎవరి కోసం ఉన్న పని చేసిండా? చేయలే. వాళ్ళంతా కూడా బాగా డబ్బులు సంపాదించుకున్నారు మనందరి ఇండ్లు ముంచి. ఆ డబ్బులతోనే ఓట్లలో పోటీ చేస్తున్నారు, తాగిపిస్తున్నారు, తినిపిస్తున్నారు, పైసలు ఇస్తున్నారు, ఓట్లలో గెలుస్తున్నారు, ఇప్పుడు లీడర్లు అయిపోతున్నారు. కాబట్టి ఇట్లాంటి లీడర్లు ఎంతకాలం అయితే ఉంటారో అంతకాలం మన బతుకులలో వెలుగు రాదు. చీకట్లనే మనం ఇట్లనే బతకాలి. అందుకోసం ఈ చీకటి బతుకులు కాదు, వెలుతురు బతుకులు కావాలి మనకు. మనం అందరి లెక్కనే మేము మనుషులమే అని తలెత్తుకొని తిరిగే విధంగా, మన ఆత్మ గౌరవం నిలబడే విధంగా మనం ఉండాలని చెప్పేదే మన అన్నల పార్టీ. వాళ్ళ కోసం, మన కోసం చనిపోయినటువంటి వాళ్ళను సంవత్సరంకోసారి వారం రోజులు సంతాప దినాలుగా మనం యాద్ చేసుకునే రోజులుగా పెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలల్లా, పట్టణాలల్లా మనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందులో భాగమే ఈరోజు మన అంకాపూర్లో కూడా మనం ఈ సంస్మరణ సభ పెట్టుకున్నాం అమరవీరులది. కాబట్టి ప్రధానంగా ఇప్పుడు ఒక నిమిషం లేచి మనం నిలబడి వాళ్ళ కోసం మౌనం పాటించాం. మన గోళ్ళకన్నా చుట్టం వాళ్ళు కాదు కదా. మీరు లేవకండి, ఇంతకు ముందు నిలబడ్డాం కదా.